దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మహాపరిశుద్ధుడును పరలోకపు తండ్రి అయిన యేసుక్రీస్తు నామంలో దేవునికి మహిమ. ఈరోజు దేవుని యొక్క పునరుద్ధానం గురించి మనము కొన్ని విషయాలు మాట్లాడదాం. సిలువకు ముందు 40 దినాలు అందరూ ఉపవాసాల్లో, ప్రార్థనలో, మరి దేవుణ్ణి ఆరాధనలో సిలువని గురించి అనేకమైనటువంటి విషయాలు మనం నేర్చుకున్నాం. తర్వాత పునరుద్ధానుడైన తర్వాత దేవుని యొక్క పునరుద్ధానం గురించి మనం కొన్ని విషయాలు నేర్చుకుందాం. పునరుద్ధానమును క్రీస్తు లేపబడని ఎడల అనేటువంటి అంశం మీద మనం మాట్లాడదాం. పునరుద్ధానమున క్రీస్తు లేపబడని ఎడల అనేటువంటి కొన్ని విషయాలు మాట్లాడి దేవుని యొక్క పునరుద్ధానం గురించి వివరించుకుందాము. కొరింథీలు 1వ కొరింథీలు 15వ అధ్యాయం 50 వచనము ధ్యానం చేద్దాము. సహోదరులరా, నేను చెప్పినది ఏమనగా, రక్తమాంసములు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొన నేరవు, క్షయత అక్షయతను స్వతంత్రించుకొనదు. క్షయత అక్షయతను ధరించుకోదని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. అంటే క్షయమైనది పరలోక రాజ్యం చేరుతుందా అంటే చేరదు. అక్షయతను మనం ధరించుకుంటేనే, మనం పరిశుద్ధులమై పరిపూర్ణంగా ఉంటేనే దేవుని యొక్క బోర శబ్దమునకు, దేవుని యొక్క మాటను మనం, దేవుని యొక్క కార్యాలను మనం నెరవేర్చినప్పుడే పునరుద్ధానమును మనము పొందుకోగలుగుతాం. క్షయత కలిగినటువంటి హృదయము కానీ ఆలోచనలు కానీ మనలో ఉంటే క్షయమనేది ఏదున్నా అక్షయతను ధరించుకుని మనం వెళ్ళలేమని దేవుడు సెలవిస్తున్నాడు. యోహాను సువార్తలో చక్కని మాట దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. అదేంటంటే, నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచు వచ్చు లాగున మరల వచ్చి మీ యొద్ద నుండుటకు మిమ్మును తీసుకొని పోవుదనని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. 3వ వచనం, యోహాను సువార్త 14 అధ్యాయం 3వ వచనం, నేను వెళ్ళు మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలంలో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మును తీసుకొని పోవుదును. నేను వెళ్ళుచున్న స్థలము మార్గము మీకు తెలియనని చెప్పాను. ఆమేన్, హల్లెలూయా. ఎప్పుడైతే మనము క్షయత నుంచి అక్షయతలకు వచ్చామో పునరుద్ధానాన్ని దేవుడు మనకు అనుగ్రహించి పునరుద్ధానములోకి మనం తీసుకెళ్తాడని దేవుడు చక్కగా మనతో మాట్లాడుతున్న విధానం మాటలను బట్టి వందనాలు. అలాగే మనము కొరింథీయులు రాసిన పత్రిక 52, 51, 52 చూస్తే, ఇదిగో మీకు ఒక మార్గమును తెలుపుచున్నాను, మనమందరము నిద్రించము కానీ నిమిషములో ఒక రెప్పపాటున మ్రోగగానే మనమందరము మార్పు నొందుదుము. బోర మ్రోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు. మనము మార్పు నొందుదుము, మనము మార్పు నొందుదుము. అక్షయులుగా బోరు శబ్దం, అకస్మాత్తుగా బోరు శబ్దం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పునరుద్ధానమును గెలిచి పునరుద్ధానములో దేవుని యొక్క మహిమ, ఆయన పునరుద్ధానుడే లేచి ఆయన లెగిచ్చాడు గనుకనే మనము కూడా పునరుద్ధానం. ఈ యొక్క 40 దినాలు ఉపవాస ప్రార్థనలో సిలువ ధ్యానంలో ఎన్నో శ్రమలు జయించినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకు పునరుద్ధానం ఇవ్వడానికి ఆయన శ్రమలో పాలు పొంది మన కొరకు మన యొక్క చేసినటువంటి ఆ అక్షయత కార్యములన్నిటి కూడా క్షయతలకు తీసుకురావటం కొరకనే ఆయన మనకు పునరుద్ధానుడై తిరిగి లేచాడు. అలాగే పునరుద్ధానమందు ఆయన మనం లేపుతున్నాడు కనుక ఆ పునరుద్ధానములో మనం ఉంటామని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. 54లో చూస్తే అక్షయమైన ఈ శరీరము అక్షయతను ధరించుకొనవలసి ఉన్నది. అమర్త్యతమైన ఈ శరీరము అమర్త్యతను ధరించుకొనవలసి ఉన్నది. అమర్త్యతను ధరించుకొని 53 చదువుకుందాం. 53 చూసుకుందాం. చూడండి, క్షయమైన ఈ శరీరము అక్షయతను ధరించుకొనవలసి ఉన్నది. క్షయమైనటువంటి శరీరము అక్షయతను ధరించుకోవలసిన సమయము ఆసన్నమైంది. ఇప్పుడు మనము క్షయమైనది విడిచిపెట్టి అక్షయమైన దాని కొరకు మనం ప్రయాసపడుతూ పునరుద్ధానములు లేపబడటానికి మనం పడుతున్నటువంటి శ్రమలో ఈరోజు క్రీస్తునందు మనం శ్రమ పడుతూ మరి ఎన్నో విధములుగా శ్రమలు కూడా అనుభవిస్తూ ఉంటున్నటువంటి విషయాలు సంఘటనలు చాలా ఉన్నాయి మన పట్ల. మనం ఎన్నో కార్యాలు మన పట్ల దేవుడు చేస్తూ ఉన్నాడు. పునరుద్ధానమును గెలవటం కొరకు పునరుద్ధానంలో దేవునితో మనము యోహాను సువార్త మనం చక్కగా మనం ఇప్పటివరకు చక్కనైన మాట దేవుడు మన నేనిల్లు స్థలంలో మీరుండు లాగున అని చెప్పేసి మనతో మాట్లాడాడు. పునరుద్ధాన యోహాను సువార్త మరి 14వ అధ్యాయం 3వ వచనంలో చదివించిన ప్రకారము దేవుడు వెళ్ళేటువంటి స్థలంలో మనం ఉండటానికి దేవుడు మనల్ని పునరుద్ధానుడై లేచి మనల్ని చేర్చుకోవడానికి ఆయన కృప మనల్ని నడిపిస్తున్నట్టుగా చూస్తాము. 54వ వచనంలో చూస్తే ఈ అక్షయమైనది అక్షయతను ధరించుకొనినప్పుడు, ఈ అమర్యతమైనది అమర్యతను ధరించుకొనినప్పుడు విజయమందు మరణము మృంగివేయబడెను అని వ్రాయబడిన వాక్యము నెరవేరును. మరణమందు మరి విజయాన్ని పొందుకోవడానికి దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. మరణించాడు ఆయన, ఈ లోకంలో ఏ పాపము చేయకపోయినప్పటికీ నిందించారు, అవమానించారు, ఆయనను చాలా హింసలు పెట్టారు. పునరుద్ధానం కొరకును, పునరుద్ధానం యొక్క కార్యముల కొరకును దేవుడు మన కొరకు. ఇది చూడండి, ఇప్పుడు క్రీస్తు మరి ఈ భూలోకానికి వచ్చి మరి ఆయన నమ్మిన మనము నమ్మటానికి కారణం ఏంటంటే పునరుద్ధానము క్రీస్తు లేపబడి ఉన్నాడని మనం నమ్మి ఉన్నాం కనుక ఆయనతో పాటు మనం లేవటానికే దేవుణ్ణి మనము నమ్ముతూ ఆరాధిస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరూ గమనించండి, పునరుద్ధానం కొరకు పునరుద్ధాన విషయాలు చాలా మనము సిలువ ధ్యానాలు 40 దినాలు ఎలా చేసుకుంటూ ఉంటామో అలాగే పునరుద్ధానమును గురించి కూడా మనం అనేక విషయాలు నేర్చుకోవాలని కోరుకుంటూ ఉన్నాను. ఈ 1వ కొరింథీ 15వ అధ్యాయం మొత్తము కూడా పునరుద్ధానం గురించి రాయినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని కూడా లేపుతాడు. ఈ క్షయతను విడిచిపెట్టి అక్షయతను ధరించుకున్నప్పుడు ఈ కార్యాలు మనము తప్పకుండా చూస్తామని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఓ మరణమా నీ ముళ్ళెక్కడ అని 55లో మనం చూస్తున్నాం. ఓ మరణమా నీ విజయం ఎక్కడ? ఓ మరణమా నీ ముళ్ళెక్కడ? ఓ మరణమా నీ విజయం ఎక్కడా? ఓ మరణమా నీ ముళ్ళెక్కడా? అది మనం చెప్పలేం. దేవుడు ఆ మరణపు ముళ్ళును విరిచి మనల్ని పునరుద్ధానమును లేపడానికి మన ప్రభువు పునరుద్ధానమును లేచి ఉన్నాడు. ఆ పునరుద్ధానమును కొరకు మనము కూడా పునరుద్ధానం అనేటువంటి దేవుని అక్షతను ధరించుకోవటం అనేది చాలా ప్రాముఖ్యమైనది. రోజు ఈ వాగ్దానాలు మనం ధ్యానం చేసుకుంటూ ప్రార్థన చేయాలని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. క్రైస్తవులు అనేటువంటి మనము దేవుని యొక్క పునరుద్ధానమును కొరకు ఆయన మన కొరకు స్థలము సిద్ధపడి ఎలుచున్నాడు గనక మనము కూడా ఆయన నిమిత్తము ప్రయాసపడినప్పుడు తండ్రిని మనం ఏది అడుగుతూ ఉంటామో, తండ్రి మరి కుమారుడు పట్ల ఏమైతే చేసిండో కుమారుడు మన పట్ల ఈ కార్యాలు చేయడానికైనా మనతో ఉన్నాడని సెలవిస్తున్నాడు. 6వ వచనంలో యేసు నేనే మార్గము సత్యము జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు అని ఖచ్చితంగా యోహాను సువార్త 14:6లో మనం చూస్తాం. 14:6లో చూస్తూ ఉన్నాం. నేనే సత్యమును, నేనే మార్గము, జీవము అయి ఉన్నానని దేవుడు ఖచ్చితంగా మనకి సెలవిస్తున్నాడు. మీరు నన్ను ఎరిగి ఉంటే నా తండ్రిని ఎరుగుందురు, ఇప్పటి నుండి మీరు ఆయనను ఎరుగుదురు, ఆయనను చూచి ఉన్నారని చెప్పాను. ఆమేన్. తోమతో మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. తోమ కూడా ఆ కోసం పెసలు వేస్తూ ఉంటాడు. తండ్రిని మాకు కనపరచమని, మాతో మాట్లాడాలని చెప్పేసి మాట్లాడుతున్నట్టుగా కూడా మనం విషయాలు చూస్తుంటాం. నేను ఇక్కడ ఉంటే మీకు నిత్యము రాజ్యము దొరకదు అని పునరుద్ధానము ఉండనే ఉండదు. ఈరోజు క్రీస్తు మన పట్ల నిలబడి యుద్ధములు చేసి మరి ఎన్నో మనము ఈ లోక నాదులతో కాదు, అనేకమైనటువంటి సమస్యలు, అనేకమైన బాధలు, ఇబ్బందులు, గృహాల్లో చాలా రకరకాలైనటువంటి శోధనలు ఉంటున్నాయి కనుక ఆ శోధనల నుంచి అన్నిటిని విడిపించడానికి దేవుడు ప్రత్యేకమైనటువంటి ఆయన దాసులు ఏర్పరచుకుని అభిషేకం కలిగినటువంటి వారిని ఏర్పరచుకుని దేవుని కార్యాలు మన పట్ల చేస్తూ ఉన్నాడు.
సర్వశక్తి గల దేవుడిని మనం ఆరాధిస్తున్నాం. సర్వ సంపూర్ణమైనటువంటి వెలుగులోకి నడిపించడానికైనా మన పట్ల చేస్తున్న ఈ అద్భుతాలకు, ఆశ్చర్యాలకు ఆయనకు మనం ఎంత ఇచ్చినా రుణము తీర్చుకోలేనటువంటి వారముగా ఉంటున్నాం. ఈ పునరుద్ధానమును క్రీస్తును లేపబడి ఉన్నాడు కనుక మనల్ని లేపుతున్నాడు. ఈ అంశం మరి దేవుడు పట్ల మనం చేస్తున్నటువంటి కార్యాల పట్ల ఆయనకు మహిమ, ఘనత, ప్రభావం చెల్లులాగున మనమందరం మనం ప్రార్థన చేసుకుందాం. తల వంచినట్లయితే మీకున్నటువంటి ఏ విధమైన సమస్య అయినా, వేదనైనా, మీలో ఉన్నటువంటి ప్రతి కాడి కీడి విషయంలో మీరు తల వంచండి. నేను ప్రార్థన చేస్తున్నాను, అద్భుతం మీ పట్ల దేవుడు చేస్తాడని ఖచ్చితంగా దేవుడు మీ పట్ల చేస్తాడు. మీరు వివేచించండి. దేవుని పట్ల, దేవుని యందు మనము లోబడినప్పుడు దేవుడి కార్యాలు చూస్తామని చెప్తా ఉన్నాను. తాను ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడును పరలోకపు తండ్రి, వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. వారి యొక్క సమస్య ఏది ఉన్నప్పటికీ ప్రభా, వారిలో ఉన్న సమస్య హృదయంలో కావచ్చు, తాగుడనే కావచ్చు, అయా వ్యసనాలు, అనేకమైన అప్పులు, సమస్యలు ప్రభా, గృహాల్లో సమాధానం లేనటువంటి దయ్యాలనేటువంటి ఏవైతే ఉన్నాయో ఆ నొప్పులు, కాళ్ళు నొప్పులు, ఒళ్ళు నొప్పులు, పిసివటి రోగాలు, ఏ సమస్యలైనా యేసునామములో ప్రతి దయ్యాలు పారిపో, చీకటి పారిపోవాలి, యేసునామములో బంధించబడాలి, ప్రతి కాడి విరగొట్టబడాల, యేసు రక్తంలో కాల్చివేయబడాలి ప్రభా. అట్టి కృప ధన్యతను అగ్ని మంటలు మండించమని ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధాత్ముడా, ఎంతమంది వీడియోలు చూసి లైక్ చేసి దేవుణ్ణి మరి ఇంకా ఘనపరచడానికి అనేక మందికి షేర్ చేస్తున్నారో వారందరినీ ఇంకా బహుగా ఘనపరచమని ప్రార్థిస్తున్నాను. ఎవరో కూడా ప్రభానైనా నీ యొక్క నామంను ఉచ్చరిస్తున్న ప్రతి ఒక్కరూ పునరుద్ధానములో లేపడండి. క్రీస్తు పునరుద్ధానములో లేచి ఉన్న ప్రకారం మమ్మల్ని లేపడానికి నువ్వు నైనా మా పట్ల ఈ అద్భుతం చేసినందుకు వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ తగ్గించుకుని నామాన్ని అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు నామమే జయం, ప్రభు యేసు రక్తంలో సంపూర్ణమైన విజయం కలుగును గాక. ఆమేన్. God bless you.